Hello viewers, welcome to Nagatalks. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటే, pavankalyan గారిని టార్గెట్ చేయాలంటే భార్యలు, లేదంటే పిల్లలు, లేదంటే కుటుంబ సభ్యులు, కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళని రోడ్డుకి ఈడ్చడమే వాళ్ళకు సంబంధించిన విషయాలని కానీ, లేకపోతే వాళ్ళని అడ్డగోలుగా తిట్టడం కానీ, మానసికంగా హింసించడం కానీ, సోషల్ మీడియాలో అడ్డగోలుగా పోస్టులు పెట్టడం, ఇది ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఇక్కడ కరెక్ట్గా నాయకత్వ లోపం కనిపిస్తుంది. నాయకుడు అనేవాడు ఆడవాళ్ళని తిడుతూ కూర్చోడు. నాయకుడు అనేవాడు ఆడవాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడిపించడు. ఒక దిశానిర్దేశం, ఒక 10 అంటే కొన్ని సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ప్రజల భవిష్యత్తు గురించి మాట్లాడేవాడు నాయకుడు. ప్రజల భవిష్యత్తు గురించి మాట్లాడే నాయకుడు, అభివృద్ధి గురించి మాట్లాడేవాడు నాయకుడు. తను ఏం చేయబోతున్నాడు, ఎలాంటి పాలసీ గురించి ఇంప్లిమెంట్ చేయబోతున్నాడు, సో అది ఏ విధంగా ప్రజలకి సహాయపడుతుంది, భవిష్యత్తులో పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా తీర్చబోతున్నాడు, ఇలాంటి మాట్లాడేవాడు నాయకుడు అవుతాడు. కానీ భార్య పిల్లల గురించి మాట్లాడేవాడు ఆడంగి ఆడవుతాడని నా అభిప్రాయం నిజంగా. ఎందుకంటే ఒక నాయకుడిని మీరు విమర్శించాలంటే ఎన్నో ఉంటాయి. సో అంటే పొలిటికల్గా ఫైట్ చేయాల్సిన వచ్చినప్పుడు విధి విధానాలతోటి మాట్లాడవచ్చు, పాలసీస్ గురించి మాట్లాడవచ్చు, లేదంటే పార్టీ గురించి మాట్లాడవచ్చు. కానీ భార్య పిల్లల గురించి మాట్లాడి ప్రెస్ మీట్లు పెట్టండి అని చెప్పే నాయకుడు, ఇలాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నాడంటే సిగ్గుతో తలదించుకోండి. ఖచ్చితంగా ఈ మాట చెప్తున్నాను. ఆడవాళ్ళని, పర్టికులర్గా కుటుంబ సభ్యుల్ని, కుటుంబంలో ఆడవాళ్ళని రోడ్లకి ఇచ్చి, అదేవిధంగా సోషల్ మీడియాలో మార్ఫింగ్ ఫోటోలతోటి పోస్టులు పెడుతున్న ఏ ఒక్క పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా కూడా సిగ్గుతో తలదించుకోండి. మీ దగ్గర నాయకత్వ లోపం ఉంది, మీరు నాయకులు కాలేరు. నువ్వు నాయకుడు కావాలంటే ఆల్రెడీ ముద్రగడ పద్మనాభం గారు, మీరు ఇంతకుముందు దాదాపు 2-3 సార్లు గెలిచారు, ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే మీకు రాజకీయ అనుభవం లేక కాదు, మరి బుద్ధి జ్ఞానం లేక కాదు, ఎప్పుడైతే నువ్వు YCP పార్టీలోకి వెళ్ళిపోయావో ఎందుకు ఇంకింత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు? అంటే YCP పార్టీకి వెళ్ళగానే నీకు ఒక అంటే నిన్ను భార్య పిల్లల్ని తిట్టమని నిన్ను ప్రోత్సహిస్తున్నారా, లేకపోతే ఆడవాళ్ళను తిట్టాలి అని నిన్ను వెంట అంటే బాగా ఫోర్స్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు. పోతిన మహేష్ మొన్నటి వరకు janasena పార్టీలో ఉన్నావు, ఇప్పుడు వెళ్ళి pavankalyan భార్యల గురించి మాట్లాడుతున్నావు, pavankalyan గారి పిల్లల గురించి మాట్లాడుతున్నావు. నేను అంటే మినిమం కామన్ సెన్స్ అనే ఉందా? మీరు నాయకత్వం అంటే ఆడవాళ్ళ గురించి మాట్లాడడం కాదు, భార్య పిల్లల గురించి మాట్లాడడం కాదు. నాయకత్వం అంటే ప్రజల గురించి పోరాడేవాడు. ఈ విషయాన్ని మీకు అసలు తెలిపే నాయకుడు లేడని నాకు అర్థమవుతుంది. నాయకుడు అంటే సుదీర్ఘ ప్రయాణంలో ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించేవాడు. ఇవన్నీ మర్చిపోయి పిల్లలు, పిల్లాలు, అంటే కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడుతూ నిజంగా బాధ అనిపిస్తుంది. నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో చిరంజీవి గారిని నువ్వు తిడుతున్నావు, చిరంజీవి గారి కూతురుకు సంబంధించిన విషయాల గురించి మాట్లాడుతున్నావు, అదే నాగబాబు గురించి తిడుతున్నావు, నాగబాబు గారి కూతురు గురించి మాట్లాడుతున్నావు. నీకెందుకురా బాబు ఇటువంటి విషయాలు? మినిమం కామన్ సెన్స్ ఉంటే ఇలాంటి విషయాలు మాట్లాడకుండా ఎందుకు అంటే ఈ విచక్షణ కోల్పోతున్నారు. నీ గురించి, నీ పిల్లల గురించి, మీ నాయకుడి పిల్లల గురించి, పిల్లం గురించి కానీ, లేకపోతే మీ నాయకుల పిల్లల గురించి కానీ, మీ నాయకుల పిల్లల గురించి కానీ తిడుతూ అడ్డగోలుగా మాట్లాడుతూ పోస్టులు వైరల్ చేయట్లేదు కదా. సిగ్గు అనేది ఉంటే కనుక సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా, నాయకుడు కరెక్ట్గా లేకపోతే ఈ విధంగానే జరుగుతుంది. ఒక నాయకుడు కరెక్ట్గా లేకపోతే ఆడవాళ్ళని తిట్టడము, బూతులు మాట్లాడించడము, అడ్డగోలుగా రోడ్లకు ఇచ్చడము, ఇది జరుగుతుంది. ఈ విధంగా ఉంటుందంటే పొలిటికల్గా ఏమవుతుందంటే రెండు పార్టీలు, ఎన్ని పార్టీలున్నా కూడా వీళ్ళు ప్రజల గురించి కొట్టడం మానేసి పర్సనల్గా గొడవ పడాల్సి వస్తుంది. అంటే వాడి పిల్లాన్ని వీడు, వీడి పిల్లాన్ని వాడు తిట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాడి కుటుంబ వ్యవస్థ తీసుకొచ్చి వీడు రోడ్ల మీద వేయడం, వీడి కుటుంబ వ్యవస్థను తీసుకొచ్చి రోడ్ల మీద వేయడం, ఇదే జరుగుతుంది తప్ప ప్రజల గురించి ఆలోచించడం మానేస్తారు. ఇదే జరగబోయే విషయం. ప్రజల గురించి ఆలోచించడం మానేసి పిల్లల గురించి, వారి కుటుంబ సభ్యుల అంటే ఎవరి కుటుంబంలో ఆడలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన విషయాలు ఏ విధంగా దారుణంగా ట్రోల్ చేయాలి, ఏదే విధంగా మార్ఫింగ్ ఫోటోలు పెట్టాలి, మార్ఫింగ్ వీడియోలు పెట్టాలి. ఇది మీరు మీ కార్యకర్తలకి, మీ నాయకులకు నేర్పుతున్న విషయాలు. ఇక్కడ నాయకత్వం ఎక్కడ ఉంది? ఒక రాష్ట్రానికి దిశానిర్దేశం చేసేవాడే ఈ విధంగా ఉంటే ఇంకా రాష్ట్రం ఎక్కడ బాగుపడుతుంది? ఇది ఆలోచించండి. అసెంబ్లీలలో అదే చండాలం, బయట అదే చండాలం, సోషల్ మీడియాలో అదే చండాలం. ఇంకెక్కడ నాయకుడు అనేవాడు ఎక్కడ కనబడుతున్నాడు? నాయకుడు లక్షణాలు ఎక్కడ కనబడుతున్నాయి? నీ పిల్లల గురించి మాట్లాడుకోవచ్చు కదా, నీ పిల్లల గురించి నువ్వు మాట్లాడుకోవచ్చు కదా, నీ నాయకుల పిల్లల గురించి మాట్లాడుకోవచ్చు కదా, వింటాం. ఎవరి భార్యల గురించి నీకెందుకు స్వామి? ఈ మూర్ఖత్వాన్ని పోగొట్టుకుని సమాజం కోసం ఆలోచించండి. సమాజం అభివృద్ధి చేయడానికి పోటీ పడండి. ప్రజల అభివృద్ధి గురించి పోటీ చేయండి. అభివృద్ధి గురించి ఫైట్ చేయండి. చూడడానికి ఒక అందంగా కనబడుతుంది మీ ఆ సంభాషణ. ఇలాంటి చిల్లర వాళ్ళతోటి, ఎందుకంటే YCP లోకి చేరిన వెంటనే ఇంత దరిద్రంగా మాట్లాడుతున్న పోతిన మహేష్ కానీ, ముద్రగడ పద్మనాభం గారు కానీ, లేకపోతే అంటే కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్న శ్రీరెడ్డి కానీ, ఇంకా ఎంతోమంది అడ్డగోలు మాటలు ఇవి. మీకు నాయకత్వ లోపం ఉందని అర్థమవుతుంది. నాయకుడు కూడా సరిగా లేకపోతే ఈ విధంగా వస్తున్న అభిప్రాయం. చూద్దాం, ఎప్పటికైనా మారుతుంది. Thank you.